ఎవరు నమ్మడానికి వీల్లేదు.
అంటే ఎట్లా మరి, అంటే విద్యార్థులందరూ కూడా జూబ్లీహిల్స్ ఉన్న విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ కి వేస్తారా, లేకపోతే కాంగ్రెస్ కు మొగ్గు చూపే అవకాశం ఉందా అధికారంలో ఉందని?
లేదు, ఖచ్చితంగా ఈసారికి కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టే అవకాశాలు ఎక్కువనే ఉన్నాయి. కోపంతో ఉన్నారు, మొత్తం 6 గ్యారెంటీలతో మోసం చేసిన పబ్లిక్ని. ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్కు పట్టం కట్టున్నారు.
అంటే విద్యార్థులు కూడా వ్యతిరేకంగా ఉన్నారా ప్రభుత్వానికి మేజర్గా?
అవునవును, ఇప్పుడు మంది బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇచ్చిండు కదా, మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. అది విద్యార్థులకు అర్థం కాదు, చదువుకున్న విద్యార్థులు కదా. మరి వాళ్ళే
మరి ఇందిరమ్మ ఇండ్లతోని పేద ప్రజలకు వాళ్ళకు నిజంగా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చింది కదా, మరి దాన్ని ఒక రకంగా చూస్తే మంచి పని అనొచ్చు. హైడ్రాతో కూడా కోట్ల రూపాయలకు ఉన్న వాళ్ళని కూడా వాళ్ళ ఇల్లు గురగొట్టినటువంటి పరిస్థితి. మరి పేదోళ్ళకి ఎట్లా ఎక్కడ అన్యాయం జరిగింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ద్వారా?
ఇప్పుడు పేదలకు ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, మొత్తం కార్యకర్తలు తీసుకుంటున్నారు. ఎక్కడ పేద ప్రజలకు అందుతలేదు. మొన్న రీసెంట్గా అక్కడ బోత్లో ఒక కాంట్రాక్టర్ వచ్చి మొత్తం ఒక 5 లక్షల స్కీమ్ అయితే దానికి 1.5 లక్ష ఎక్కువ అడిగి మరీ మోసం చేసిన వాళ్ళని కాంట్రాక్టర్ని మన లబ్ధిదారుని కట్టేసి కొట్టిండు.
చెప్తున్నారు జూబ్లీహిల్స్, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఓటర్లే.
ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది నిరుద్యోగులకు. ఆ గతంలో వచ్చినాయి చాలా ఉద్యోగాలు, చేసిన కాడికి చేసిండు. అప్పుడు మోసపోయినారు వాస్తవంగా అందరూ, వాళ్ళ మాటలు నమ్మి 6 గ్యారెంటీలు నమ్మి. ఈసారి ఖచ్చితంగా బీఆర్ఎస్కు మద్దతుగా నిలుస్తున్నారు.
అన్న చెప్పండి, ఏంది పరిస్థితి? నవీన్ యాదవ్ ఒక బీసీ కదా, ఆ బీసీ అంటే ఎట్లా చూడొచ్చు? బీసీని గెలిపించే అవకాశం ఉందా, లేకపోతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో మాగంటి సునీత గారికి వచ్చే అవకాశం, ఎవరిని గెలిపిస్తారు? అంటే కొంత అయోమయంగా ఉన్న పరిస్థితి అయితే 50-50 అంటున్నారు, ఎట్లా చూడొచ్చు దీన్ని?
సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీలకు చేసిన మోసం అది చెప్పలేంది. మొన్ననే స్థానిక సంస్థలను ప్రకటించిన తర్వాత మళ్ళా దాన్ని రద్దు చేసుకుని గ్రామాలలో ఒక అలజడి సృష్టించిండు. ఎందుకంటే ఓడిపోతున్నామన్న భయం అతనికి కూడా తెలుసు. ఇక్కడ మా జూబ్లీ హిల్స్ మాత్రం ప్రజలు నిర్ణయం ఏంది అంటే ప్రభుత్వం పని చేస్తున్నదా లేదా అని మ్యాండేటరీగా మనకు ఉండే ఒకటే అధికారం ఓటు. ఆ ఓటుని ఎట్లా వినియోగించుకుంటామంటే మేము 2 సంవత్సరాల నుంచి ఉన్న గవర్నమెంట్ రేవంత్ రెడ్డి వచ్చి 2 సంవత్సరాలు అయింది. అప్పుడు అనేది మంచి అవకాశం, సదావకాశం పబ్లిక్. ఖచ్చితంగా ఓటుని ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్న దాన్ని దీన్ని గెయిన్ చేసుకొని ఒక్కసారి మనం దెబ్బ చూపిస్తే ఈ మా సిటీ ఒకటే కాదు, పల్లెటూర్లకు కూడా పాపం అందరికీ లాభం అవుతుంది. వచ్చే స్థానిక సంస్థలలో కూడా ఓడగొట్టి పారేస్తారు, కాంగ్రెస్ ఇంటి కాడ పోయి ఉంటుంది.
अच्छा, अभी बीआरएस अच्छा है क्या? नहीं तो गवर्नमेंट, अभी तो कांग्रेस गवर्नमेंट है ना, तो उससे फायदा रहता है ना। अभी नवीन यादव तो जिताएगा तो उससे फायदा रहता है ना। अभी भी हाँ बोलो ना।
क्या फायदा है, आप बताइए, आप बताइए क्या फायदा है?
अच्छा, अभी तो गवर्नमेंट है ना, रूलिंग पार्टी है ना वो।
नहीं, रूलिंग पार्टी है 2 साल से, क्या फायदा मिला कांग्रेस से?
हाँ,
कुछ फायदा नहीं है ना।
10 साल से बीआरएस भी है ना, कुछ तो फायदा है क्या बीआरएस में, वो तो बोलो ना।
कितना बीआरएस से कितना फायदा, 10 साल पहले देखो ना आप, 10 साल पहले कितना फायदा है।
हाँ,
बच्चा पैदा हुआ जब से फायदा है, शादी मुबारक तक का फायदा है। बच्चा पैदा होता उसको है कमीशन, फिर शादी ड्यूटी वाले जो जॉब्स नहीं जाने वाले सब आदमी को तो प्रॉब्लम हुआ है।
हाँ हाँ
लेडीज एक दूसरे को फिर फिर के एक छोटी पकड़ पकड़ कर मारे।
हाँ, 500 का वो गैस सिलेंडर भी दे दिया था ना, पूरा तेलंगाना स्टेट में दिया था ना।
किसको दिए? मेरे को तो नहीं दिखा किसी के पास।
हाँ हाँ हाँ,
करंट भी फ्री किसी को तो नहीं आया, करंट भी नहीं है अभी किसी के पास, ना करंट फ्री है ना गैस फ्री है।
अच्छा, हाँ
छह छह थे, छह वादे थे, छह वादे में तो एक भी वादा नहीं हुआ। खाली बस फ्री करके पब्लिक को लड़ा दिए, और क्या हुआ?
हाँ। अभी क्या बोलना सर मैडम, किसी को वोट डालने बोलते हैं अभी जुबली हिल्स का वोटर है आपको?
जुबली हिल्स का बाई इलेक्शन का और बाई इलेक्शन का बीआरएस को ही डालना बेहतर है, कांग्रेस को डालना वेस्ट है।
अच्छा अच्छा,
2 साल में कांग्रेस क्या करके दिए, क्या करके दिए बताइए?
हाँ अच्छा, तुम पक्का बीआरएस को जिताएंगे क्या?
पक्का नहीं, 100% 100% बीआरएस की बाई इलेक्शन नहीं, इसके बाद का भी जो इलेक्शन होगा ना वो भी बीआरएस ही जीतेगी।
अच्छा, हाँ, पक्का केसीआर होना है क्या अभी नेक्स्ट?
केसीआर होना नहीं, होना ही होना है।
ఎట్లా ఉంది గ్రౌండ్ లో బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్ రెండే వినబడుతున్నాయి, ఎవరు గెలుస్తారు?
ఇప్పుడున్నటువంటి ఇప్పుడు ఎలక్షన్లో బై ఎలక్షన్ ఇది హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కాబట్టి ఎంతైనా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గోపీనాథ్ గారు వారి గోపన్న అని చెప్పి పేరుతోని పిలిచి చాలామంది, ఎందుకంటే ఇక్కడ గ్రామాల్లో మేము వాళ్ళ లోపల గల్లీలలో కానీ తిరిగినటువంటి పరిస్థితుల్లో చూస్తే అంత బీఆర్ఎస్కి ఓటేస్తాం. ఎందుకంటే మాకు గోపన్న ఇక్కడ అభివృద్ధి చేసిండు, కేసీఆరే కావాలంటున్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి ఇప్పుడు మాకు అనిపిస్తున్నది. ఈ 2 సంవత్సరాల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పిన ఒక ప్రతి ఒక్క ఇంటికి, ఏ ఇంటికి ప్రచారానికి వెళ్ళినా మీరు వచ్చే అవసరం లేదు, మేము వేసేది కేసీఆర్ కారు గుర్తుకే వేస్తామని చెప్పని ఘంటాపదంగా ఒక మహిళలు ఒక 80 సంవత్సరాలు 90 సంవత్సరాల మహిళ కూడా మేము కేసీఆర్కి ఇస్తామన్న భావంతో వాళ్ళు డిసైడ్ అయి ఉన్నారు.
ఓకే, అంటే ఎక్కువ సానుభూతితోనే ఉన్న పడితే ఓట్లు ఖచ్చితంగా అని చెప్పేసి అంటున్నారు.
మేము లే సానుభూతి లేదు మా కేసీఆర్ మీద, ktr మీద. ktr గారు హైదరాబాద్ను ఒక ఐటీలో ఒక ప్రపంచంలో ఒక విధంగా అసలు వాస్తవంగా చెప్తే ఇక్కడ పేరుకే జూబ్లీ హిల్స్ కానీ ఇంత మాస్ ప్రజ కేసీఆర్ గారే మాకు రంజాన్ కానీ మాకు బక్రీద్ కానీ ఎన్నో కార్యక్రమం ఎన్నో మాకు ఇవ్వడం జరిగింది. మన షాదీ ముబారక్ కూడా ఈరోజు ఆ దాంతోనే మేము ఇదవుతున్నాం. ఈ 2 సంవత్సరాల నుంచి చాలా చాలా పరేషాన్ ఉన్నాం సార్. ఏ పథకం కూడా సరిగ్గా వస్తలేదు మాకు. ఒక పథకం పెట్టిండు, అది ఏది మన ఫ్రీ బస్ అని చెప్పి, అది కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోతే మాకు సిలిండర్ పైసలు కూడా వస్తలేవు సార్, ఏది కూడా మాకు రావట్లేదు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికన్నా అందరూ కూడా ఇప్పటికన్నా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సర్కార్ కళ్ళు తెరువుంది కేసీఆర్ కాబట్టి ఇలా ప్రశాంతంగా 10 సంవత్సరాలు ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ హైదరాబాద్ తెలంగాణను ఇప్పుడు అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి కాబట్టి రేవంత్ రెడ్డి గుణపాఠం చెప్తామంటున్నారు, బీజేపీ గుణపాఠం చెప్తామంటారు. బీజేపీ అసలు ఉనికి లేదు. 80% 100% కేసీఆర్కే ఓటేస్తామని చెప్పి డిసైడ్ అయిన కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పి కింది చిన్న 80 కొత్త కొత్త ఓటర్స్ ఇలా నిన్న ktr గారు రోడ్ షోలో చూస్తే యువకులే మొత్తం 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపల ఉన్నటువంటి యువకులే స్వచ్ఛందంగా ఇలా వాళ్ళు ఏమంటున్నారు, మైనార్టీలు ఏ ప్రభుత్వం చేయని విధంగా కేసీఆర్ గారు చేసింది కాబట్టి మేము కేసీఆర్కే ఓటేస్తాం మైనార్టీలు మొత్తం. మా నాయకుడు ఓవైసీ గారు ఎన్ని పిలుపులు ఇచ్చినా ఏం చేసినా కూడా అది ఓన్లీ ఓల్డ్ సిటీ మట్టుకే. ఈ జూబ్లీ హిల్స్లో ఓవైసీ కానీ ఎవరిది కూడా నడది, ఓన్లీ కేసీఆర్ నడుస్తుంది, ktr నడుస్తుంది అని చెప్పని ప్రజలు కంఠపదంగా చెప్తున్నారు.
రైట్ అన్న, thank you. మరి ఏం చెప్తారన్న, అంటే ఒక రకంగా అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ అని అంటున్నారు కదా, అంటే మరి ఎట్లా గెలిపించుకుంటారు? ఓటు బ్యాంకు తక్కువ ఉన్నది, గ్రౌండ్ లో కార్యకర్తలు లేరని చెప్పేసి అంటున్నారు, ఒక టాక్ వస్తుంది. మరి ఎట్లా విజయం సాధిస్తారు?
జూబ్లీహిల్స్ ప్రజలు ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దామని సిద్ధంగా అయిండ్రు. ఏదో ఇక్కడ ఏం జరుగుతుందో ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరిని కోరుకుంటారో అందరికీ తెలుసు. జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ అనే వ్యక్తికి ఏంది, వాళ్ళ ఫ్యామిలీ ఏంది అనేది పబ్లిక్ డిసైడ్ అయినరు. ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దామని చెప్పేసి డిసైడ్ అయినారు కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీనే గెలిపిస్తారు జూబ్లీ హిల్స్. టార్చ్ లైట్లు వెతుకొని కేసీఆర్ గారు ఎక్కడున్నారని చెప్పేసి ఎత్తుకొని ప్రజలు పోయే రోజులు, ఫామ్ హౌస్ పోయే రోజులు వస్తాయి. కేసీఆర్ గారు మీరు బయటకు రండి అని చెప్పి రోజులు వస్తాయండి ముందర.
Thank you అన్న. మరి ఇది పరిస్థితి అయితే ఏంది పరిస్థితి? ఎవరిని గెలిపిస్తారు, ఎవరికి అధికారం ఇస్తారు? ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఎవరిని కూర్చోబెడతారు సీట్ మీద?
దివంగత నేత మన గోపినాథ్ గారు మరణించడం జరిగింది. ఆమె అతని భార్య అయినటువంటి సునీతమ్మ గారిని ఇక్కడ భారీ మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అంటే ఎంత మెజారిటీ రావచ్చు, ఎందుకు బీఆర్ఎస్ ని గెలిపించుకోవాలనుకుంటున్నారు, ఎట్లా?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అస్సలు అమలు అవ్వడం లేదు. అందుకని ప్రజలు కూడా మళ్ళీ బీఆర్ఎస్కే పట్టం కట్టాలని భావిస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజారిటీతో ఇక్కడ విజయం సాధిస్తుంది.
అంటే ఒక మహిళా నాయకురాలు కదా, ఆమెకంత రాజకీయ అనుభవం లేదని చెప్పేసి కొంతమంది ట్రోల్స్ చేస్తున్నటువంటి సందర్భం కూడా చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఖచ్చితంగా నవీన్ యాదవ్ ని గెలిపిస్తాము అని చెప్పేసి జూబ్లీ ప్రజలు అంటున్నారు. 4 లక్షల మంది ఓట్లు కూడా గంపగుత్తగా అటే పడే అవకాశం ఉంది, కొంత గొప్ప బీఆర్ఎస్ కు పడితే అని చెప్పేసి కొంత వార్తలు వస్తున్నాయి. ఎట్లా చూడొచ్చు దీన్ని?
లేదు లేదు, అది అవాస్తవం. కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ పెన్షన్ 2000 అయితేనేమి.
ఒక లేడీ అభ్యర్థిగా భర్త చనిపోయిండు కాబట్టి ప్రజలందరూ దానికోసం ఆమెకు స్వాగతిస్తున్నారు. ఆమెకు భారీ మెజారిటీని ఇవ్వాలని డోర్ టు డోర్ ఎక్కడ వెళ్ళినా ఆమెను గెలిపిస్తామని చెప్పేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా వాళ్ళు కూడా ఏమంటున్నారంటే గోపీనాథ్ గారు ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయన చేసింది పెద్దగా ఏం లేదు, ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ ప్రజలు నష్టపోయారు ఆయనతోని, ఇప్పుడు అలా భార్య వచ్చి ఏం చేస్తుంది అని చెప్పేసి కొన్ని వస్తున్నాయి. మరి ఎట్లా చూడొచ్చు?
అధికార పార్టీ వాళ్ళు ఏం చేసిండ్రో చెప్పమనండి ముందు. ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేసిండ్రో ఇంటి వాళ్ళకి వెళ్ళి అడగండి, చెప్తారు, ప్రజలే చెప్తారు. ఎవరికి గ్యాస్ సబ్సిడీ వస్తుంది, ఎవరికి 4000 పెన్షన్ వస్తుంది, 2 లక్షల రుణమాఫీ ఎవరికి అయింది, 2 లక్షల పైన ఉన్న వారికి కట్టుకోమని చెప్పిండ్రు గత ముఖ్యమంత్రి వర్యులు, ఎవరికి కాలేదు. మీదటి కట్టుకున్నారు, వడ్డీలు వాళ్ళ పే మీద పడ్డాయి. వాళ్ళు నడి రోడ్డు మీద రైతులు కూర్చొని బోరోమని వేడుస్తున్నారు.